Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే GPOల నియామకం ఇంకెప్పుడు అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. 3 నెలలు కాలయాపన చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎంపికైన ప్రక్రియ పూర్తయ్యే వరకు నో పోస్టింగ్స్, రెవెన్యూ శాఖ తీరును ఎండగడుతున్న అభ్యర్థులు అంటూ ప్రధానంగా వార్త చూసుకోవచ్చు. సో మనకు 10,954 మంది జీపీఓ పోస్టులకు సంబంధించి ఆర్థిక శాఖ అయితే మార్చి 22న ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఏప్రిల్ 1న రెవెన్యూ శాఖ నోటిఫికేషన్ జారీ చేయడంతో గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారికైతే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో వీరి నుంచి ఆశించిన మేర స్పందన రాకపోవడంతో తక్కువ దరఖాస్తులు రావడం జరిగింది. సో అయినప్పటికీ వారికి అర్హత పరీక్ష నిర్వహించగా ఇందులో 3,554 మాత్రమే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఈ 3,554 మంది క్వాలిఫై కాగా 7,400 పోస్టుల వరకు ఖాళీగా మిగిలినాయని చెప్పుకోవచ్చు. సో ఈ 3,554 మంది జీపీఓలకు నియామక పత్రాలు అందించకపోవడంతో కొంత ఆందోళన వ్యక్తమవుతుందని చెప్పుకోవచ్చు. సో మనకు గతంలో దరఖాస్తు చేసుకొని ఎగ్జామ్స్ అటెండ్ కాని వారికి మళ్ళీ అవకాశం ఇవ్వడం జరగబోతుంది. సో దానికి సంబంధించి ఎగ్జామ్ అయితే ఈ నెల 20న కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వారికి ఈ 3,554 మందికి కలిపి మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఒకేసారి ఇస్తారంటూ వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మిగిలిన పోస్టులకు సంబంధించి మనకు త్వరలోనే భర్తీ చేయవలసి ఉంది. ఎందుకంటే ప్రతి గ్రామానికి ఒక జీపీఓ అయితే నియమించడం జరుగుతుందంటూ ప్రభుత్వం పేర్కొంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మనకు కొత్త నోటిఫికేషన్కి అయితే అవకాశం ఉంది. సో గతంలో పనిచేసిన వారికైతే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి వారు వచ్చే అవకాశం లేదు. సో మనకు 1,500 మందికే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతుంది. మిగిలిన వారికి మనకు త్వరలో డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అవకాశం ఉంది. సో దానికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ప్రీ ప్రైమరీకి ఉపాధ్యాయుల నియామకం ఎప్పుడంటూ వార్త చూసుకోవచ్చు. మార్గదర్శకాలు జారీ చేయని విద్యాశాఖ అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరం 2025-26కు కొత్తగా 210 ప్రీ ప్రైమరీ పాఠశాలను ఏర్పాటు చేస్తూ నెల క్రితం విద్యాశాఖ అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు వాటిలో టీచర్లను అయితే నియమించలేదు. వారి నియామకం మరియు ఇతర విధి విధానాలపై మార్గదర్శకాలు కూడా జారీ చేయలేదంటూ వార్త చూసుకోవచ్చు. ఫలితంగా వాటిలో చేరిన చిన్నారులకు ఎవరు చదువు చెప్పాలన్న దానిపై సందిగ్ధత నెలకొన్నదంటూ ఇవ్వడం జరిగింది. యూకేజీ పాఠాల బోధనకు ఒక విద్యా వాలంటీర్తో పాటు చిన్నారులకు అవసరమైన సఫరీలు చేసేందుకు ఆయాను కూడా నియమిస్తారంటూ అధికారులు నెల క్రితం చెప్పినా వారిని ఎవరు నియమించాలి, విద్యార్హత ఏమిటి తదితర అంశాలపై ఇప్పటికీ విద్యాశాఖ నుంచి స్పష్టత రాలేదంటూ వార్త చూసుకోవచ్చు. సో అయితే ఈ విషయంలో శిశు సంక్షేమ శాఖ అధికారులు తాము పర్యవేక్షిస్తామంటూ చెబుతున్నట్టు కొంత వార్త అయితే రావడం జరిగింది. దీనిపైన మార్గదర్శకాలు లేకపోవడంతో కొంత ఆలస్యం అవుతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు ఇంకా 800 ప్రీ ప్రైమరీ పాఠశాలల ఏర్పాటుకు ప్రభుత్వానికైతే ప్రతిపాదనలు పంపడం జరిగింది. వాటికి ఇంకా అనుమతి లభించలేదు. సో ఈ అనుమతి లభిస్తే దాదాపుగా మనకు 1000కి పైగా ప్రీ ప్రైమరీ స్కూల్ అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. వీటికి సంబంధించిన మార్గదర్శకాలు రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కండక్టర్ల నియామకాల్లో వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు నేటి దినపత్రికలలో అయితే కండక్టర్ నియామకానికి ₹1,00,000 వసూలు చేయడం జరుగుతుందంటూ వార్త రావడం జరిగింది. సో దానిపైన ఆర్టీసీ ఎండీ స్పందిస్తూ అలాంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ స్పందించడం జరిగింది. సో ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు ఖచ్చితంగా పై అధికారులకు మనం ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేడు లెక్చరర్లకు పదోన్నతుల కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న సీనియర్ లెక్చరర్లకు పదోన్నతులకు రంగం సిద్ధమైంది. సోమవారం ప్రిన్సిపల్ పదవులకు 81 మంది జూనియర్ లెక్చరర్ల పదోన్నతికి సంబంధించిన కౌన్సిలింగ్ నిర్వహించున్నారంటూ చూసుకోవచ్చు. ఇందుకోసం ఇంటర్మీడియట్ బోర్డు అయితే ఏర్పాటు పూర్తి చేసింది. తెలంగాణ ఇంటర్మీడియట్ విద్యాశాఖ రాష్ట్ర వ్యాప్తంగా 81 మంది అర్హులైన జూనియర్ లెక్చరర్లను ప్రిన్సిపల్గా పదోన్నతి ఇవ్వడం కోసం కౌన్సిలింగ్ అయితే నిర్వహించబోతుంది. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా 81 ప్రిన్సిపల్కు సంబంధించి పోస్ట్ అయితే భర్తీ చేయబోతుంది. సో మనకు మిగిలిన జూనియర్ లెక్చరర్లకు సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే గురుకులాల టైం టేబుల్ను మార్చండి అంటూ వార్త చూసుకోవచ్చు. ఏడాదిగా టీచర్ల వినతి, కాంగ్రెస్ సర్కారు దాటవేత, కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై సిబ్బంది తీవ్రస్థాయిలో మండిపాటు అంటూ వార్త చూసుకోవచ్చు. గురుకుల సొసైటీలన్నింటికీ ఖరారు చేసిన కామన్ టైం టేబుల్ను మార్చాలంటూ గురుకుల సొసైటీలకు చెందిన బోధన మరియు బోధనేతర సిబ్బంది అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏడాదిగా మొరపెట్టుకుంటున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటూ వారైతే మండిపడడం జరుగుతుంది. సో మనకు ప్రభుత్వం నిర్ధారించిన కామన్ టైం టేబుల్ శాస్త్రీయంగా లేదని, విద్యార్థులపై ఒత్తిడి పెంచేదిగా ఉన్నదని, శారీరక మానసిక ఆరోగ్యాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుందంటూ ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. విద్యార్థుల యొక్క ఆరోగ్యం, మానసిక పరిస్థితి సరిగ్గా లేకపోతే పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది, కానీ ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది ఆందోళన వ్యక్తం చేయడం జరగదు. సో వారికి అనుకూలంగా లేదు కాబట్టి కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం అయితే కొంత నిరుపేద విద్యార్థులకు కొంత న్యాయం చేసే దిశగానే ఈ టైం టేబుల్ని రూపొందించడం జరిగింది. సో కొంత ఉపాధ్యాయులకైతే ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వారు వారికి అనుకూలంగా టైం టేబుల్ మార్చాలంటూ ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం జరుగుతుంది. దీన్ని అయితే ఎలాంటి మార్పులు చేయకుండా ఇదే విధానాన్ని కంటిన్యూ చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కేంద్ర కొలువులకు సిద్ధమైన అంటూ వార్త చూసుకోవచ్చు. మల్టీ టాస్కింగ్ పోస్టులు తెలుగులోనూ నియామక పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు 10వ తరగతి విద్యార్హతతోనే కేంద్ర ప్రభుత్వ కార్యాలయంలో కొలువుదీరే అవకాశం వచ్చిందంటూ చూసుకోవచ్చు. Multi tasking staff MTS, non technical havildar పోస్టులకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే ప్రకటన వెలువడించడం జరిగింది. సో మనకు ప్రారంభ నెల నుంచే 35,000 వేతనం అందుకోవచ్చు అంటూ కూడా చూసుకోవచ్చు. మనకు తాజాగా ప్రకటించిన 1075 ఖాళీలు హవల్దార్ విభాగంలోని అంటూ ఇవ్వడం జరిగింది. ఎంటీఎస్ పోస్టుల వివరాలు అయితే మనకు తర్వాత ప్రకటించడం జరుగుతున్నట్టు చూసుకోవచ్చు. ఈ విభాగంలో సుమారు 4000 వరకు ఖాళీలు ఉండొచ్చు అంటూ మనకు ప్రధానంగా పేర్కొనడం జరిగింది. సో మనకు 10వ తరగతి అర్హతతో అయితే ఇలాంటి అవకాశాలు అయితే తక్కువగా వస్తాయి. సో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 24 వరకు ఉంది. ఎగ్జామ్స్ వచ్చి మనకు సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 24 వరకు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు పూర్తి వివరాల కోసం అయితే ssa.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
దీనికి సంబంధించిన పూర్తి వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఏజ్ లిమిట్ అయితే మనకు 18 నుంచి 25 సంవత్సరాల మధ్య ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఇది ఎంటీఎస్ పోస్టులకు సంబంధించి. హవల్దార్ మరియు ఎంటీఎస్లోని మరికొన్ని పోస్టులకు అయితే 18 నుంచి 27 ఏళ్ల మధ్య కూడా అవకాశం ఉంది. సో మనకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే అఫీషియల్ వెబ్సైట్లో అయితే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే డిసెంబర్లో గగనయాన్ అంటూ వార్త చూసుకోవచ్చు. మానవరహిత రాకెట్ ప్రయోగం ఇస్రో చైర్మన్ నారాయణన్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు మానవరహిత అంటే మనుషులు లేకుండా పంపించే ప్రయోగం. మానవులను అంతరిక్షంలోకి పంపే గగనయాన్ మిషన్లో భాగంగా వచ్చే డిసెంబర్లో మానవరహిత రాకెట్ ప్రయోగం జరపనున్నట్టు ISRO chairman doctor V Narayanan అయితే ప్రకటించడం జరిగింది. గగనయాన్ మిషన్ ద్వారా ఒక భారతీయుడిని ఏఓజీ పద్ధతి ప్రకారం రాకెట్లో అంతరిక్షానికి పంపి అక్కడ పరిశోధనల అనంతరం మళ్ళీ భూమి మీదకు తీసుకురావనున్నామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో మనకు వచ్చే డిసెంబర్లో అయితే మానవరహిత రాకెట్ను అంతరిక్షంలోకి పంపుతామంటూ పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత మరో 2 రాకెట్లను పంపి పరిశోధన పూర్తి చేశాక 2027లో అంతరిక్షంలోకి మనిషిని పంపే గగనయాన్ మిషన్ను చేపడతామంటూ నారాయణన్ అయితే తెలపడం జరిగింది. 2040లో చంద్రుడిపై భారతీయులు అడుగుపెట్టేలా మిషన్ను రూపొందించే ప్రయత్నాలను త్వరలోనే ప్రారంభిస్తామంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా మనకు ఏ లక్ష్యాలు నిర్దేశించుకుందన్న విషయాన్ని కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి పాయింట్ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్లో అవకాశాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు చండీగఢ్లోని హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్లో మనకు 30 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు ట్రేడ్ హెల్పర్ 15 ఉన్నాయి, అటెండెంట్ 15 ఉద్యోగాలు ఉన్నాయి. ఇందులో మనకు 10వ తరగతి తత్సమాన అర్హత ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 20 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే Homi Bhabha cancer hospital and research centre official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో కూడా ఇంటిగ్రేటెడ్ పీజీ కోర్సుకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎవరైతే CUET UG 2025 entrance test రాసారో వారైతే దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో మనకు integrated MSc, master of optometry, BSc honours, integrated MA ఈ కోర్సుకు సంబంధించి అవకాశం అయితే ఉంది. సో దరఖాస్తుకు చివరి తేదీ 2025 జూలై 30 వరకు ఉంది. సో మరింత సమాచారం కోసం అయితే యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెలంగాణలోని సిపిగెట్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. ఇది తెలంగాణ రాష్ట్రంలోని అన్ని యూనివర్సిటీలో పీజీ మరియు ఇంటిగ్రేటెడ్ పీజీకి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్. సో ఈ ఎంట్రన్స్కి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తులు అయితే జూలై 17 వరకు అవకాశం ఉంది. 500 ఫైన్ తోటి జూలై 24 వరకు, 2000 రూపాయల ఫైన్ తోటి జూలై 28 వరకు అవకాశం ఉంది. సో మనకు ఎగ్జామ్స్ వచ్చి ఆగస్టు 4వ తేదీ నుంచి ప్రారంభమవుతాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికి కూడా అప్లై చేసుకున్న వారు ఉంటే మనకు టీజీ సిపిగెట్ అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నవోదయ విద్యాలయంలో 6వ తరగతికి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 29 వరకు ఉంది. సో ఎవరైతే ప్రస్తుతం 5వ తరగతి చదువుతున్న పిల్లలు ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. సో నెక్స్ట్ ఇయర్ అంటే 2026-27 విద్యా సంవత్సరంలో 6వ తరగతి అడ్మిషన్కు అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది. అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అన్నా యూనివర్సిటీలో ఎంటెక్ మరియు ఎంఈ కోర్సులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది.
ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 20 తేదీ వరకు ఉంది. సో కోర్సులు అయితే మనకు master of engineering ME, master of technology MTech, master of architecture MArch, master of planning M planning కోర్సులు అయితే అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. సో పూర్తి వివరాల కోసం అయితే ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నీట్ కౌన్సిలింగ్ కోసం మైనార్టీ స్టేటస్ సర్టిఫికేట్ తప్పనిసరి అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు ఈ నెల 21న ప్రారంభం కానున్న నీట్ కౌన్సిలింగ్కు హాజరయ్యే మైనార్టీ వర్గాలకు చెందిన విద్యార్థులు అయితే మైనార్టీ స్టేటస్ సర్టిఫికేట్ను సమర్పించాలంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీనికోసం అయితే ఈ సేవా సెంటర్లో దరఖాస్తు చేసుకోవాలంటూ సూచించడం జరిగింది. సో మనకు కొత్తగా గైడ్లైన్స్ విడుదల చేసిన నేపథ్యంలో సో మనకు రెవెన్యూ శాఖ విడుదల చేసిన దరఖాస్తు ఫారంతో పాటు ఓసీ, బీసీసీ, బీసీఈ, బీసీబీ కుల సర్టిఫికెట్ మరియు 10వ తరగతి టీసీ, ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు, నీట్ 2025 ర్యాంక్ కార్డుతో ఈ సేవా సెంటర్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి ముస్లింలు, క్రిస్టియన్లు, సిక్కులు, జైనులు, బౌద్ధులు, జొరాస్ట్రియన్లు ఈ విషయాన్ని గమనించాలంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఖచ్చితంగా అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకొని ఎవరైతే నీట్ ఎగ్జామ్ రాసారో వారైతే మైనార్టీకి సంబంధించి వారైతే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎయిర్పోర్ట్లో ఉద్యోగాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకి ఇందులో రెండు రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్ 1017 పోస్టులు ఉన్నాయి. లోడర్ పురుషులు మాత్రమే 429 పోస్టులు ఉన్నాయి. సో మనకు అర్హత చూసుకుంటే ఎయిర్పోర్ట్ గ్రౌండ్ స్టాఫ్కి అయితే ఇంటర్ పాస్ అయి ఉండాలి. దీనికి పురుషులు మహిళలు ఇద్దరు అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ విద్యార్థులు కూడా పోటీ పడవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే 18 నుంచి 30 సంవత్సరాలు ఉండాలి. లోడర్ పోస్టుకి అయితే 10 పాస్ అయిన పురుషులు అప్లికేషన్ చేసుకోవచ్చు. సో రెండు ఉద్యోగాలకు అప్లై చేసుకోవాలంటే మాత్రం విడివిడిగా దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు లోడర్కి అయితే 20 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం అయితే igiaviationdelhi.comలో అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Indian Coast Guard assistant commandant రిక్రూట్మెంట్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు జనరల్ డ్యూటీ అదేవిధంగా టెక్నికల్ విభాగాల్లో అయితే భర్తీ చేయబోతుంది. ఇవి గ్రూప్ ఏ గెస్టెడ్ ఆఫీసర్ పోస్టులు అంటూ చూసుకోవచ్చు. మనకు అసిస్టెంట్ కమాండెంట్ జనరల్ డ్యూటీకి సంబంధించి 140 పోస్టులు ఉన్నాయి. అసిస్టెంట్ కమాండెంట్ టెక్నికల్ సంబంధించి 30 పోస్టులు ఉన్నాయి. గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారు జీడీ డ్యూటీ కోసం అర్హులు. అయితే ఇంటర్ లేదా డిప్లొమాలో ఫిజిక్స్, మ్యాథ్స్ చదివి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా టెక్నికల్ బ్రాంచ్ కోసం అయితే సంబంధిత విభాగంలో ఇంజనీరింగ్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలంటూ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 21 నుంచి 20 సంవత్సరాల మధ్య ఉండాలి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 23 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే joinindiancoastguard.cdoc.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సీనియర్ కొత్త చరిత్ర అంటూ వార్త చూసుకోవచ్చు. వింబుల్డన్ నెగ్గిన తొలి ఇటాలియను, ఫైనల్లో అల్కరాజ్ జోరుకు బ్రేక్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు డబుల్ డిపెండింగ్ చాంప్ కార్లోస్ అల్కరాజ్ను ఓడించి టాప్ సీడ్ యానిక్ సీనర్ తొలిసారి వింబుల్డన్ గ్రాండ్ స్లామ్ టైటిల్ను ముద్దాడాడంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికి 148 ఏళ్ల టోర్నీ చరిత్రలో టైటిల్ నెగ్గిన తొలి ఇటాలియన్గా సీనర్ రికార్డు సృష్టించారంటూ వార్త చూసుకోవచ్చు. సో మన కరెంట్ అఫైర్లో భాగంగా మనకు వింబుల్డన్ గురించి అడిగే అవకాశం ఉంది కాబట్టి విన్నర్, రన్నరు అదేవిధంగా వారికి సంబంధించిన దేశాలను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నౌకాదళానికి నూతన శక్తి నిస్తార్ అంటూ వార్త చూసుకోవచ్చు.
ఐఎన్ఎస్ నిస్తార్ స్వరూపం ఇదంటూ బరువు అయితే 9350 టన్నులు, పొడవు 118.4 మీటర్లు, వెడల్పు 22.8 మీటర్లు, స్వదేశీ పరిజ్ఞానం అయితే 80% ఉందంటూ చూసుకోవచ్చు. ప్రాజెక్టు వ్యయం 2396 కోట్లు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఈ నెల 18న తూర్పు నౌకాదళ అమ్ముల పొదిలోకి ఐఎన్ఎస్ నిస్తార్ అంటూ చూసుకోవచ్చు. స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన యుద్ధ నౌక హిందుస్థాన్ షిప్ యార్డ్లో రూపకల్పన, ఇటీవలే భారత నౌకాదళానికి అప్పగింత అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. మనకు ఈ నెల 18న విశాఖపట్నం వేదికగా జరిగే కార్యక్రమంలో ఈ యుద్ధ నౌకను రాజ్నాథ్ సింగ్ జాతికి అంకితం చేయనున్నారంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్లో భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐటీఐ కంప్లీట్ కాగానే ప్లేస్మెంట్ అంటూ వార్త చూసుకోవచ్చు. టీ గేట్ కార్యక్రమాన్ని తీసుకొచ్చిన కార్మిక శాఖ అంటూ చూసుకోవచ్చు. ఇప్పటికే మనకు ఐటీఐ పూర్తి చేస్తే 99% జాబ్ గ్యారంటీ ఉంది. సో మనకు ప్రతి ఐటీఐలో ప్లేస్మెంట్స్పై అధికారులతో కమిటీ, కళాశాలలకు సమీపంలో ఉన్న కంపెనీలతో చర్చలు, డిమాండ్కు తగ్గట్టుగా స్కిల్స్ కోర్సులు, 2 లక్షలకు అడ్మిషన్లు పెంచే ప్లాన్ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎక్కువ శాతం మందికి ఉద్యోగాలు వచ్చేలా ట్రైనింగ్ అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి ఐటీఐ మీద ఇప్పటికే మనకు ఎక్కువ శాతం ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం కూడా కొంత దీనిపైన ఫోకస్ చేయడంతో ఉద్యోగ అవకాశాలు అయితే ఎక్కువ పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో 10th class చదివిన ప్రతి ఒక్కరూ ఐటీఐ చేసే ప్రయత్నం చేయాలి. సో మీకు ఏ రోజైనా ఎక్కడ ఏ ఉద్యోగం రాకపోయినా ఖచ్చితంగా ఐటీఐ మీద అయితే ఉద్యోగ అవకాశం ఉంటుంది. సో అవకాశం అయితే ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టీఎఫ్ఆర్ఐలో టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. టీఎఫ్ఆర్ఐలో జబల్పూర్ వివిధ ఉద్యోగాల భర్తీ కోసం అయితే నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 10 వరకు ఉంది. టెక్నికల్ అసిస్టెంట్ కేటగిరీ 2 ఫీల్డ్ లేదా ల్యాబ్కి సంబంధించి 10 పోస్టులు ఉన్నాయి. ఫారెస్ట్ గార్డుకు 3 ఉన్నాయి, డ్రైవర్ 1 ఉంది. టెక్నికల్ అసిస్టెంట్ ఎలిజిబుల్ చూసుకుంటే మనకు సంబంధిత విభాగంలో బీఎస్సీ ఉత్తీర్ణత ఉండాలంటూ చూసుకోవచ్చు. ఫారెస్ట్ గార్డుకి అయితే ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత, డ్రైవర్కి అయితే మెట్రికులేషన్తో పాటు డ్రైవింగ్ లైసెన్స్, 3 ఏళ్ల డ్రైవింగ్ అనుభవం ఉండాలంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 8 వరకు ఉంది. అదేవిధంగా MECONLలో కూడా మేనేజర్ పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. Metallurgical and engineering consultant India లిమిటెడ్లో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 3 వరకు ఉంది. ఇందులో మేనేజర్ 9, డిప్యూటీ మేనేజర్ 4 పోస్టును అనుసరించి మెకానికల్, సివిల్ విభాగంలో బీఈ బీటెక్ లేదా ఎంఈ ఎంటెక్, ఎంబీఏ, పీజీడీఎంలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలంటూ చూసుకోవచ్చు. వయోపరిమితి అయితే 32 నుంచి 36 సంవత్సరాల మధ్య ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 3 వరకు ఉంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎస్బీఐలో స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే స్పెషల్ క్యాడర్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31 వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే 33 ఉన్నాయి. ఇందులో జనరల్ మేనేజర్ ఆడిట్ 1, assistant vice president 14, deputy manager audit 18 ఉన్నాయి. సో మనకు ఎలిజిబిలిటీ చూసుకుంటే computer science, computer science and engineering, information technology, information security, electronics, electronics and communication, software ఇంజనీరింగ్లో బీఈ లేదా బీటెక్ ఉత్తీర్ణత, అదేవిధంగా ఎంసీఏ లేదా ఎంటెక్ లేదా సంబంధిత విభాగంలో ఎంఎస్సీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ మనకు పేర్కొనడం జరిగింది.
సో మనకు వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31 వరకు ఉంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎన్హెచ్పిసి లిమిటెడ్లో కూడా 361 అప్రెంటిస్ సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. National hydro electric power corporation వివిధ విభాగాల్లో గ్రాడ్యుయేట్, డిప్లొమా, ఐటీఐ ట్రేడ్ అప్రెంటిస్ల ఖాళీల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. మొత్తం ఖాళీలు అయితే 361 ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 11 వరకు ఉంది. సో పూర్తి వివరాల కోసం అయితే npscindia.com official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్ఎండిసి లిమిటెడ్లో కూడా 17 మేనేజర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 28 వరకు ఉంది. మరింత సమాచారం కోసం nmdc.co.inలో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా UCIL జార్ఖండ్లో వైండింగ్ ఇంజనీర్ డ్రైవర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మొత్తం పోస్ట్ అయితే 5 ఉన్నాయి. మనకు 10వ తరగతి అర్హతతో పాటు డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలంటూ చూసుకోవచ్చు. 3 ఏళ్ల పని అనుభవం కూడా ఉండాలి. సో మనకు ఎంపిక అయితే రాత పరీక్ష, ట్రేడ్ టెస్టు, స్కిల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేయడం జరుగుతుంది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 16 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే ucl.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నాల్కో భువనేశ్వర్లో 32 మేనేజర్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 11 వరకు ఉంది. మరింత సమాచారం కోసం nalcoindia.co.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు సంబంధిత విభాగంలో degree, CA, PG, PG diploma, LLB, MSc ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలంటూ చూసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే 35 నుంచి 48 ఏళ్ల మధ్య ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా National Institute of Electronics and Information టెక్నాలజీలో కాంట్రాక్ట్ ప్రతిపాదికన 83 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు professor, associate professor, assistant professor, team lead, develop engineers, full stack engineer, graphic designer post అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 25 వరకు ఉంది. అదేవిధంగా నేషనల్ హైవేస్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కూడా 5 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 26 వరకు ఉంది. అదేవిధంగా ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలో కూడా 35 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు పోస్టులు చూసుకుంటే diploma technician, junior technician post అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 1 వరకు ఉంది. సో మనకు పూర్తి సమాచారం కోసం అయితే ddpdoo.gov.inలో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have nice day.